ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ ఒకటవ తారీఖు పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో మొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు వారి యొక్క ఈ ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్రని ఒకసారి మననం చేసుకోవాల్సిన సమయం. ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడికి దక్కని ఒక అరుదైన గౌరవంతో పాటు ఆయన పడ్డ శ్రమ, కృషి, ఆలోచనలకి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యంగా తెలుగు ప్రజల మనసుల్లో ఒక చెరగని ముద్ర వేసుకున్నారు. ఎన్నో రకాల విప్లవ విప్లవాత్మక మార్పులకి శ్రీకారం చుట్టిన, పరిపాలనలో కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టిన, లేకపోతే కొత్త నూతన సాంకేతిక పద్ధతుల్ని వడిసి పట్టుకొని ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత ప్రజలకి ఉపయోగపడే విధంగా తీసుకెళ్లిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తనదైన శైలిలో ఒక ముద్ర పరిపాలనా రంగం మీద చేశారు. ఈరోజు రాష్ట్రంలోని, దేశంలోని మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దక్షతని, ఆలోచన విధానాన్ని మోడల్గా తీసుకొని వాళ్ళ రాష్ట్రాల్లో పరిపాలన సాగించి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తూ ఉన్నారు. నిత్యం ప్రజల కోసం పరితపించే వ్యక్తి, పేదరికం లేని సమాజం నిర్మాణం చేయాలని నిజంగా తలపించి అంబేద్కర్, ఎన్టీ రామారావు గారి ఆశయాలతో వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు. దళిత, ముస్లిం, మైనారిటీ సోదరులే కాకుండా పేద ప్రజలు, ముఖ్యంగా రైతులు, రైతాంగం కష్టాలు చూసిన వ్యక్తిగా ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పి ఒక అకుంఠిత దీక్షతో పనిచేస్తున్న వ్యక్తి, తెలుగు ప్రజల యొక్క అరుదైన సంపద చంద్రబాబు నాయుడు గారు. తెలుగు ప్రజల యొక్క గౌరవానికి ప్రతీక చంద్రబాబు నాయుడు గారు. తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవానికి, ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు నిదర్శ నిజ రూపం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.